బుధవారం విద్యానగర్లోని త్రివేణి కాలేజ్ పక్కన భవన్లో శ్రీ సాయి గణేష్ హాస్పిటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ సాయి గణేష్ హాస్పిటల్ నిర్వాహకులు రవిరాము, సందీప్ చౌదరిలు మాట్లాడారు.
బుధవారం విద్యానగర్లోని త్రివేణి కాలేజ్ పక్కన భవనంలో శ్రీ సాయి గణేష్ హాస్పిటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ సాయి గణేష్ హాస్పిటల్ నిర్వాహకులు రవి, రాము, సందీప్ చౌదరిలు మాట్లాడుతూ తమ హాస్పిటల్ నందు వెంటిలేషన్ సౌకర్యం లభిస్తుందని, అత్యాధునిక సేవలు సాధారణ ధరకు లభిస్తాయని చెప్పారు. అప్పుడే పుట్టిన శిశువుకు సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలు, స్త్రీలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలకు తమ ఆసుపత్రి నందు చికిత్స లభిస్తుందని అన్నారు. తమ హాస్పిటల్ నందు ఆదివారం నాడు న్యూరో ఫిజిషియన్, మంగళవారం నాడు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అందుబాటులో ఉంటారని చెప్పారు. తల్లి పిల్లలకు సంబంధించిన వ్యాధుల చికిత్స కోసం హైదరాబాదు, ఖమ్మం వంటి దూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా తమ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్నామని, సూర్యాపేట జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్లు డాక్టర్ భరత్ కుమార్, డాక్టర్ చంద్రలోకే, డాక్టర్ కిషోర్ కుమార్, డాక్టర్ అరుణ్ కుమార్, డాక్టర్ శ్రీలత చౌదరి, పిఆర్ఓలు విజయ్, రమేష్, వెంకటేశ్వర్లు, రంజిత్, ఇంకా యామ ప్రభాకర్, ముషం హరి తదితరులు పాల్గొన్నారు.
ఉక్తరిగ్నేషు వర్తతే ఆపావా ఇదం సర్వాపాన్యాప ప్రాణావా ఆప పశవ ఆపానవాప సమ్రాడాప విరాడాప ప్రాణాపం గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం ఆయాత స్నాన వేలాంతం శ్వేతవరాహాసహితానాం పూజాద్రవ్యాన్ని సంప్రోక్షణం దేవం సంప్రోక్షణం దైవమాత్మానం సంప్రోక్షణం అపవిత్ర పవిత్రవ సర్వాస్థాంగరాతిపాపహం యస్ప్రేత్ పుండరీకాక్షణం సవాభ్యంతరశుచీః పుండరీకాక్ష పుండరీకాక్షణం. రెండు అక్షతలు పువ్వు తీసుకోండి. ఇప్పుడు గణేశుని మనస్సులో ధ్యానం చేసుకోండి. విఘ్నేశ్వరాయ నమః అంటున్నాం. ఈ పెద్ద విఘ్నేశ్వరుడి దగ్గర ఇక్కడ వేయాలి. నేనేమన్నట్టే ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజాం స్థాపయామి ధ్యాయామి. ఓం అర్ఘ్యం సమర్పయామి. సకుంకుమం విలేపనీయం సమర్పయామి. సుగంధాది పరిమళం సుగంధం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పై పూజయామి. అక్షరే పూజయామి.
గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయే నమః స్వాహా.
లక్ష్మీ గణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
శ్రీ లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
శ్రీ లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
శ్రీ లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయే స్వాహా స్వాహా.
శ్రీ లక్ష్మీ గణేశాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర.